ఆద్య నిప్పుల గుండంపై నడవబోతూ కాలు పెట్టబోతూ ఉంటుంది. అప్పుడే పార్వతి దేవుడికి మొర పెట్టుకుంటూ మాట్లాడిన మాటలన్నీ రామలక్ష్మి వినేసి పరిగెత్తుకుంటూ ఆగండి అంటూ ఆద్య దగ్గరికి వస్తుంది. ఏమైంది అని అందరూ రామలక్ష్మిని నిలదీస్తూ ఉంటారు. ఏమీ లేదు నాన్న, ఇలా నిప్పుల గుండంలో నడిచే ముందు శివుడి దగ్గరి నీళ్లతో స్నానం చేసి అంటే అభిషేకం నీళ్ళని తలపై పోసుకొని శివుడి దగ్గర ఉన్న వస్త్రాన్ని చుట్టుకొని నడిస్తే కోరిక నెరవేరుతుందంట అని చెప్పటంతో ఓ అలాగా అయితే కానివ్వు రామా అని రఘురాం అంటాడు. వెంటనే రామలక్ష్మి శివుడి అభిషేకం నీళ్ళని బిందెతో తీసుకువచ్చి వాటిని ఆద్యపై పోసేస్తుంది. తర్వాత శివుడి దగ్గర ఉన్న వస్త్రాన్ని ఆద్యకి చీరగా చుట్టేస్తుంది. ఇప్పుడు నడు ఆద్య అని రామలక్ష్మి చెప్పటంతో ఆద్య ఇక నిప్పులగుండంపై నడుస్తూ ఆ నొప్పిని భరించలేక వెలవెల్లాడిపోతూ ఉంటే ఆద్య బాధను చూసి రామలక్ష్మి, శ్రీను ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. చ ఈ రామలక్ష్మి చివరి నిమిషంలో వచ్చి తప్పించుకుంది అని చారు కుళ్ళుకుంటూ ఉంటుంది. అలా ఆద్య మూడుసార్లు నడిచిన తర్వాత కుప్పకూలిపోతూ ఉంటే శ్రీను పట్టుకొని ఆద్య రా ఆద్య అని ప్రేమగా తీసుకువెళ్తూ ఉంటాడు. అమ్మ ఇంతటితో మీ కోరిక తప్పకుండా తీరుతుంది, పూర్తి చేసేశారు కదా అని పూజారి గారు చెప్తారు. తర్వాత ఆ శివుడికి అందరూ దీపాలను వెలిగించండి, మీ కోరికల్ని కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి అని పూజారి గారు చెప్తారు. తర్వాత రామలక్ష్మి చారు చెంప పగలగొడుతుంది. ఎవరు నన్ను కొడుతున్నది అని చారు ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటే రామలక్ష్మి వదలకుండా ఒక నాలుగైదు సార్లు చెంపలు పగలగొట్టి పడేస్తుంది. చూడు, నువ్వు నా దగ్గర నటించకు, నీకు కళ్ళు కనిపిస్తున్నాయని నువ్వు ఎలాంటి దానివో నాకు ఆద్యకి చాలా బాగా తెలుసు. ఆద్యని చంపాలని చూసావు కదా, నేను ఉండగా ఆద్యని నువ్వు ఏమీ చేయలేవు. ఇంకోసారి ఇలాంటి పనులు చేసావనుకో నేను నిన్ను జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చి పారేస్తాను. ఆద్యనే చంపాలని చూస్తావా, అసలు నువ్వు మనిషివేనా అంటూ తిట్టి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఒసేయ్ రామా, నన్నే కొట్టావు కదా, ఉండు నీ సంగతి చెప్తానని చారు అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఆద్య కాళ్ళ బాగా బొబ్బలు రావటంతో బాధపడుతూ కూర్చొని ఉంటే శ్రీను వచ్చి వెన్న రాస్తూ ఉంటాడు దూరం నుంచి. ఇదంతా చూస్తున్న పద్మ కోపంతో రగిలిపోతూ ముందు వీళ్ళ ఇద్దరిని విడగొట్టి ఈ ఆద్యని అమెరికా పంపించేసేయాలి అని అనుకుంటూ దీపాలు పెట్టాలిరా ఆద్య, నువ్వు రాలేవు కానీ ఇక్కడే ఉండు, శ్రీను నువ్వు రా అని చెప్తుంటే శ్రీను నాకు వెన్న రాశాడు కదా, నాకు కాలు నొప్పులు తగ్గిపోయాయి అత్తయ్య, నేను కూడా వస్తాను అని చెప్పటంతో ఆద్యరా నేను నిన్ను దగ్గరుండి తీసుకువెళ్తాను కదా అని శ్రీను చాలా ప్రేమ చూపిస్తూ ఉంటే శ్రీను నీలా ప్రేమ చూపించే భర్త దొరకటం నేను చేసుకున్న అదృష్టం అని ఆద్య అంటే అందరి మంచి కోరుకునే నీలాంటి భార్య రావటం నేను చేసుకున్న అదృష్టం అని శ్రీను అంటాడు. తర్వాత శౌర్య దగ్గరుండి రామచేత దీపాలని వెలిగిస్తూ ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చాలా సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. శ్రీను ఇప్పుడు చారుకి కళ్ళు కనిపిస్తాయని నేను నిరూపిస్తాను చూడు, ఆ దీపాలు ఆరిపోయాయి, అది దానికి ఆ విషయం తెలుసు, అయినా కూడా వెలిగిస్తుంది చూడు అని ఆద్య అంటుంది. పూజారి గారు దీపాలను వెలిగిస్తేనే కోరికలు తీరుతాయని చెప్పారు. ఎవరు చూడలేదులే, దీపాలు ఆరిపోయాయి, ఇప్పుడు వెలిగిస్తాను అని అనుకుంటూ దీపాలని వెలిగించుకుంటూ ఉంటుంది. చూసావా శ్రీను అని ఆద్య చూపించటంతో, అవునాద్య నువ్వు చెప్పింది నిజమే, దానికి కళ్ళు కనిపిస్తున్నాయి, లేకపోతే దీపాలు ఆరిపోయాయని దానికి ఎలా తెలుస్తుంది, ఎలా వెలిగిస్తోందో చూడు అని శ్రీను కూడా చూస్తూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి రఘురామ్ ఆ గుడి దగ్గరికి వస్తారు. అమ్మ, మీ చేతుల మీదుగా మళ్ళీ ఈ గుడిని తెరిపించినందుకు చాలా సంతోషంగా ఉంది అని ఊరి పెద్దలు రామలక్ష్మిని పొగుడుతూ ఉంటారు.